నమస్తే మిత్రులారా, ఎవరైతే గురుకుల ఎగ్జామ్స్ కోసము దాదాపుగా పీజీటీకి సంబంధించింది వన్ is two అనేటువంటిది వాళ్ళు ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. అయితే డిఎల్ ఎప్పుడు రావచ్చు, జేఎల్ ఎప్పుడు రావచ్చు, అదేవిధంగా టీజీటీ ఎప్పుడు రావచ్చు అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. దానికోసం వెయిట్ చేస్తున్నాము. అయితే ఏ క్షణంలోనైనా మిగతా రిజల్ట్ అనేటువంటిది వాళ్ళు అనౌన్స్ చేయడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లోనే దాదాపుగా అన్ని రిజల్ట్ ఇవ్వడానికి ట్రిప్ సొసైటీ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే వన్ is టూలో ఉంటే తప్పకుండా జాబ్ వచ్చినట్టేనా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. కాకపోతే ఒకసారి మార్క్స్ మనకు ఇచ్చి ఉంటే మాత్రము కన్ఫర్మేషన్ తెలిసిపోయేది. కాబట్టి ఒక్కసారి మనం చూసినట్లయితే ఎవరైతే మీరు వన్ is two selected లిస్టులో ఉన్నారో వాళ్ళందరికీ కూడా కన్ఫర్మ్ జాబ్ వచ్చినట్టు కాదండి. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయాల్సింది ఏంటంటే వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరికి జాబ్ రాదు. కాబట్టి దానికోసం మార్క్స్ అనేటువంటిది మనం ఎంటర్ చేస్తే చాలా బాగుంటుంది. చాలామంది ఆస్పిరెంట్స్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసి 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 ఇప్పుడు ఈ క్షణం అనేటువంటిది రిజల్ట్ రావడం అనేటువంటిది కొద్దిగా సంతోషదాయకమే అయినప్పటికీ హారిజెంటల్ అనేటువంటిది వచ్చిన తర్వాత రిజల్ట్ రావడం అనేటువంటిది కొద్దిగా ఊరటనిచ్చినటువంటి విషయం. కాబట్టి మీరు ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సార్ నిద్ర పట్టడం లేదు సార్ అని కొంతమంది, సార్ జాబ్ వస్తుంది అనుకున్నా కానీ ఈ మార్కులకు రాలేదు సార్ జాబ్ అని కొంతమంది, అసలుకి జాబ్ రానటువంటి అంటే వన్ is టూలో మీ నెంబర్ లేకపోయినా మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. నాకు తెలిసి అయితే ఒక ధైర్యంగా ఉండండి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నటువంటి సమయంలో మనం ఎంత హార్డ్ వర్క్ చేయాలో అంత హార్డ్ వర్క్ చేశామా లేదా అనేటువంటిది అది మన పైన ఆధారపడి ఉంటుంది. అయినా నువ్వు కష్టపడ్డావు, అయినా నీకు జాబ్ రాలేదంటే మరొక జాబ్ నీకోసం వెయిట్ చేస్తూ ఉంది మిత్రమా. కాబట్టి తప్పకుండా దానికోసం నువ్వు ఇప్పటి నుంచే కసిగా చదవడానికి ప్రయత్నం చేయి, ప్లాన్ చేయి. తప్పకుండా ముందు ఉన్నటువంటి డిఎస్సి కావచ్చు, ముందు ఉన్నటువంటి నీకు సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏదైనా కావచ్చు. కాబట్టి దానికోసం మనం ఆలోచన చేయాలి తప్ప డిప్రెషన్లో వెళ్ళిపోవద్దు, ఆగమైపోవద్దు అనేటువంటిది నా చిన్న సూచన. అదేవిధంగా ఎవరైతే వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో దాదాపు మార్క్స్ ఎంటర్ చేయమని చెప్తున్నాను చాలామందికి. కాబట్టి ఒక లింక్ కూడా మీకు ఇస్తాను, దాదాపుగా ఆ లింక్లో కూడా మీరు జాయిన్ అయ్యి తప్పకుండా మీ యొక్క కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. మీ పేరు, అదేవిధంగా మీ యొక్క జోను, అదేవిధంగా మల్టీ జోను, తర్వాత మీ యొక్క క్యాస్ట్, తర్వాత మీ యొక్క సబ్జెక్ట్. ఈ రకంగా మనము కొద్దిగా ఎంటర్ చేస్తే కొద్దిగా బాగుంటుంది, అందరు కూడా తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు కాబట్టి తప్పకుండా ఎలాంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఎలాంటివి మీకు ఇబ్బంది ఉన్నా తప్పకుండా తెలియజేయండి. కాన్వకేషన్ గురించి నిన్న పోయినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కాన్వకేషన్ ఉందా అంటే లేదు సార్ అంటే ఓకే మెమో చూపియండి, ప్రొవిజనల్ చూపియండి అని చెప్పడం అనేటువంటి జరిగింది. అప్లై చేసుకోండి అని ఒక ఓవరాల్గా చెప్పడం అనేటువంటి జరిగింది వాళ్ళు. కాబట్టి మీరు పెద్ద టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఇది మిత్రులారా, తప్పకుండా అయితే మీరు కష్టపడి మీ ఫలితం వచ్చేంత వరకు మీరు వెయిట్ చేశారు. ఎన్నో ఆటంకాలను ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చాము కాబట్టి తప్పకుండా ఒక కన్సిస్టెంట్ మెయింటైన్ చేయండి. తప్పకుండా ఎవరైతే one is to two selected list లేరో వాళ్ళు మాత్రం ధైర్యంగా ఉండండి. లిస్ట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా కామెంట్ రూపంలో మార్కులు తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తూ ఉండే వాళ్ళకి ఎందుకు రాలేదనేటువంటిది, వాళ్ళకి ఎన్ని మార్కులు దూరంలో వాళ్ళు ఉన్నారనేటువంటి బేరేజ్ వేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా అయితే మీరు ప్రయత్నం చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, కొద్దిగా హైయెస్ట్ పొజిషన్ ఉన్నటువంటి జాబ్స్ కాబట్టి తప్పకుండా వాటిలో జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రూప్ ఫోర్త్లో ఉన్నటువంటి వాళ్ళు దాంట్లో కూడా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా వేరే వాళ్ళను కొద్దిగా లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా జాయిన్ కావాలన్నట్టుగా ఒక వీడియో చేయండి అని చెప్తున్నారు. మనం వీడియో చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు టాలెంటెడ్, వాళ్ళకి అన్ని అవగాహన ఉంది. మనం చెప్తే వినేటువంటి పొజిషన్లో వాళ్ళు లేరు. బట్ వాళ్ళకి అన్ని బేరేజ్ వేసుకుంటారు వాళ్ళు. అసలు దానికి శాలరీ ఎంత ఉంది, టైమింగ్స్ ఏమున్నాయి, గ్రూప్ ఫోర్త్కు ఉన్నటువంటి టైమింగ్స్ ఏమున్నాయి, ఆ రకంగా అన్ని చూసుకుంటారు వాళ్ళు. ప్రమోషన్ ఛానల్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అవన్నీ కూడా తెలుసుకొని వాళ్ళు తప్పకుండా వాళ్ళకి ఏది కావాలనేటువంటిది అది జాయిన్ అవుతారు. తప్పకుండా అయితే హైయెస్ట్ పొజిషన్లో ఉన్నటువంటిదే జాయిన్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ కూడా మొదటి సంతకం చేసుకునేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.